ఓకేనా?
గత 3 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ వర్కర్స్ పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అలాగే అందరికీ ఒకే రకమైనటువంటి పని ఉన్నప్పుడు ఒకే రకమైన వేతనం ఇవ్వాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ కూడా మున్సిపల్ కార్మికులకు కూడా వర్తింపజేయాలని చెప్పి ఇలాంటి అనేక డిమాండ్లతో సమ్మె జరుగుతూ ఉంది. గతంలో దేశ ప్రధాని నరేంద్ర మోడీ కూడా దేశంలో పనిచేస్తున్నటువంటి మున్సిపల్ కార్మికుల యొక్క శ్రమకు విలువ కట్టలేనటువంటిది, అత్యంత విలువైనది, వారికి పాదాభివందనం చేస్తున్నామని చెప్పి కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. మాటలు కాదు, చేతల్లో చూపించమని ఈరోజు కార్మిక సంఘాలు సిఐటియు డిమాండ్ చేస్తూ ఉంది. వీళ్ళు చేస్తున్నటువంటి ఉద్యమానికి భారత communist party Marxist CPM party సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉంది. ఈరోజు దేశంలో రాజ్యాంగం ఆధారంగా రాజ్యం అనేటువంటి పరిపాలన ఉంటుంది. మన దేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో 20 షెడ్యూళ్ళు అలాగే ఆర్టికల్స్లో పేద ప్రజలకు అనుకూలమైనటువంటి అంశాలన్నీ కూడా చేర్చడం జరిగింది. అందులో సమానత్వం ఉంది, అట్లాగే సమాన వేతనం ఉంది, అలాగే కార్మికులకు పిల్లలకు విద్య ఉంది, వాళ్ళకు ఆరోగ్యం ఉంది, గృహ వసతి ఉంది, ఇలాంటి అనేక సంక్షేమ పథకాలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా తొంగలో తొక్కి రాజ్యాంగాన్ని పక్కకు నెట్టి రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి వైనం మనకు కనబడతా ఉంది. దీన్ని కార్మిక సంఘాలు వ్యతిరేకిస్తూ ఉన్నాయి, సిఐటియు వ్యతిరేకిస్తూ ఉంది, సిపిఎం వ్యతిరేకిస్తూ ఉంది. రెండోది, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు P4 అని చెప్పి ఒక పథకం పెట్టాడు. అంటే ధనికులంతా పేదలకు సహాయం చేయాలంట. ముందు ఆయన 2 ఎకరాల నుంచి 2 లక్షల కోట్ల రూపాయలు పైచిలుకు ఆస్తి సంపాదించుకున్నాడు. ఆయన ఏమి దాన ధర్మాలు చేస్తున్నాడో పేదల కోసం ముందు ఆయన ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో ఎక్కడా కూడా ధనికులు పేదల కోసం సాయం చేసినటువంటి సందర్భాలు లేవు. మరింత దోచుకోవడానికి, దాచుకోవడానికి ప్రయత్నం చేస్తారు తప్ప ఇదంతా కూడా ప్రజలను భ్రమలో గురి చేసి ప్రజలను ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజా అభిప్రాయం రాకుండా అణచవడానికి చేస్తున్నటువంటి కుట్రలు తప్ప, కుతంత్రాలు తప్ప మరొకటి కాదు. అలాగే మరొక అంశం కూడా ఏమిటంటే, కార్మిక సంఘాలన్నీ కూడా గత 100 సంవత్సరాలుగా, 120 సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి రక్షణ చట్టాలు, సంక్షేమ చట్టాలు, వేతన చట్టాలు, పారిశ్రామిక వివాదాల చట్టాలు, అట్లాగే యాజమాన్యాలతో మరి ఈరోజు బేరసారాలు ఆడేటువంటి చట్టాలు అన్నీ కూడా రద్దు చేసి 29 చట్టాలు 4 కోడ్లుగా తెచ్చారు. అలాగే 29 రాష్ట్రాల్లో ఆయా రాష్ట్రాల్లో వచ్చేటువంటి కార్మిక చట్టాలను కూడా రద్దు చేశారు. చంద్రబాబు నాయుడు వాటిపైనే మాట్లాడాడు. కాబట్టి నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు ఇద్దరూ కూడా ప్రజాకంటకులుగా మారారు, కార్మిక వ్యతిరేకులుగా మారారు. ఈరోజు ఉద్యోగుల యొక్క జీతభత్యాలు తగ్గిస్తూ ఉన్నారు, ఉపాధ్యాయుల యొక్క పనిభారం పెంచుతూ ఉన్నారు, కార్మికులకు కనీస వేతనాలు ఇవ్వడంలా, అలాగే కొత్త ఉద్యోగాలు లేవు, ఉన్న ఉద్యోగాలు ఊడదీస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో సమ్మె చేయాల్సిన పరిస్థితి కార్మిక వర్గానికి వచ్చిందని తెలియజేస్తూ, కార్మిక వర్గం చేస్తున్నటువంటి సమ్మె న్యాయబద్ధమైంది, చట్టబద్ధమైంది, రాజ్యాంగబద్ధమైంది. దీనికి సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉంది. వీరి పోరాటానికి ముందు బాగా నుండి మేము నడుస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చంద్రశేఖర్, సిపిఎం జిల్లా కార్యదర్శి, కడప.